హలో అందరికీ, నేను మీ bhavya. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చెప్పాను కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చానని. అమ్మమ్మ అయితే జొన్న రొట్టె చేస్తుంది. ముందుగా పిండిని అయితే తీసుకొని కావాల్సిన వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి. జొన్న రొట్టె చేసే ముందు అందరికీ తెలిసే ఉంటుంది, తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి. జొన్న రొట్టెలో ఇలా వేడి నీళ్ళు పోసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా కలుపుకోవాలన్నమాట. చల్ల నీళ్ళు పోస్తే జొన్న రొట్టె రాదు అన్నమాట. జొన్న రొట్టె విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అమ్మమ్మ కలుపుతుంది. అమ్మమ్మకైతే ఇంకా జొన్న రొట్టె ఓపికతో చేస్తుంది అనమాట. అమ్మమ్మకైతే 75 ఇయర్స్ అయినా కూడా జొన్న రొట్టె చేస్తుంది అంటే గ్రేట్ కదా, నిలబడి అది కూడా గ్యాస్ దగ్గర. ఇంకా చూడండి ఇలా కలుపుకుంటుంది అనమాట. వేడిగా వేడి నీళ్ళు కదా, కాలుతుందని ఇలా స్పూన్ సహాయంతో కొంచెం కొంచెంగా కలుపుతుంది. అంటే ఇప్పుడు ఇంకా వాటర్ సరిపోలేదు, తర్వాత పోస్తా ఇంకొంచెం పోస్తా అన్నది. మొత్తం వేడి నీళ్ళతోనే కాదు, కొంచెం చల్ల నీళ్ళు కొంచెం వేడి నీళ్ళు కలుపుకోవచ్చు. ఫస్ట్ అయితే వేడి నీళ్ళతోనే ఇలా కలుపుకోవాలి. చూడండి ఇంకా సరిపోలేదని ఇంకొంచెం పోస్తుంది అనమాట అమ్మమ్మ. ఇలా అయితే కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకుంటుంది అనమాట. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి పెంకు అన్నీ అయితే సిద్ధం చేసుకొని గ్యాస్ వెలిగించి అయితే అమ్మమ్మ పెట్టుకుంది. ఇంకా రొట్టె చేయడం ఎంతసేపు, 5 మినిట్స్లో అయిపోతుంది అనేసి ఇంకా పిండిని అయితే 2 డివైడ్స్గా చేస్తుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చేసుకునే దానికి అంటే ఇప్పుడు ఒక ఎన్ని రొట్టెలు కావాలో అన్ని రొట్టెలు చేసుకొని మళ్ళీ పిండి చల్లగారిపోతుందని పక్కకు పెట్టేసి చూడండి అమ్మమ్మ అయితే ఈమె అనమాట. కానీ చాలా ఓపిక కదండి, మన పెద్దవాళ్ళకి ఎంతో ఓపికతో చేస్తారు. 75 ఇయర్స్ అయినా కూడా రొట్టె చేస్తుంది అంటే గ్రేట్ కదా. అసలు మనము ఉన్న ఏజ్లో ఏమన్నా వంట చేయాలంటే అలసిపోతాం. కాకపోతే అమ్మమ్మ అయితే అన్ని వంటలు అమ్మమ్మనే చేసిద్ది. ఇంకా చూడండి ఇలా అయితే కలుపుకోవాలి. పిండిని అదిమి పట్టుకొని కలుపుకోవాలన్నమాట. అప్పుడైతేనే జిగుటుగా పిండి జిగుటుగా మారి రొట్టె అనేది విరగకుండా వస్తుంది. ఇలా అయితే కలుపుకుంటుంది అమ్మమ్మ మొత్తము. ఇంకా వేడిగా ఉంది పిండి, కాలుతలేదా అంటే కాలుతుంది కానీ తప్పదు కదా, కలుపుకోవాలి అన్నది. ఇప్పుడైతే అందులో నుంచి ఒక కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇట్లా పొడి పిండిని అద్దుకొని ఇలా అయితే ఊర్లో అయితే ఇలా చేస్తారు కదా, బాగా చేస్తారనమాట. పల్చగా చేస్తుంది అమ్మమ్మ రొట్టె అయితే, అసలు ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇదైతే మీకు డౌట్ ఉండొచ్చు, ఇదైతే తెల్ల జొన్న రొట్టె కాదు, పచ్చ జొన్నలు అనమాట. ఇవైతే హెల్త్కి చాలా మంచిది. తెల్లవాటి కంటే పచ్చజొన్న రొట్టెలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇలా అయితే పిండి వేసుకుంటూ ఇలా అయితే అమ్మమ్మ అయితే చేయితోని ఇలా కొడుతుంది అనమాట రొట్టె.
వీలైనంత వరకు పెద్దగా కొట్టుకోవచ్చు, మన ఇష్టం ఉన్నంత రొట్టెని మాత్రము. చూడండి ఇలా అయితే కొడుతుంది తన వీలైనంత వరకు రెండు చేతులతోనే. అమ్మమ్మ నేను కొట్టాలన్నా ఓపిక ఉందా అంటే ఏమొద్దు బిడ్డ నేను చేస్తా, నాకు అలవాటే, మేము రోజు చేసుకుంటామని. అమ్మమ్మ అయితే రోజు చేసిద్ది తెలుసా రొట్టెలు మాత్రము. ఓపిక లేకున్నా నిలబడి రొట్టెలు చేసిద్ది అమ్మమ్మ. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా, డబల్ బెడ్రూమ్ ఇల్లుని మెయింటెనెన్స్ చేస్తుంది, గ్రేట్ కదా, నీట్గా ఉంచుకునిద్ది 75 ఇయర్స్లో. చూడండి రొట్టె అయితే అమ్మమ్మ ఇలా చేసేసింది, ఎంత పల్చగా వచ్చింది తెలుసా, అసలు పేపర్ లాగా వచ్చిందనమాట రొట్టె. ఇలా ఉంటే ఎన్నైనా తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్ సహాయంతో చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఇలా తీసుకొని ఇందాక మనం పెనం పెట్టుకున్నాం కదా దాని మీద వేసుకోవాలన్నమాట. మనమైతే నార్మల్గా అయితే క్లాత్, నేనైతే క్లాత్తోనే ఇలా రుద్దుతాను అనమాట. అమ్మమ్మ అయితే ఇలా వాటర్తోనే అంటే ఇట్లా చేయితోనే వాటర్ జల్లుతుంది అనమాట. గ్యాస్ ఖరాబ్ అయితే అమ్మ అంటే ఏం కాదు నేను తర్వాత దూడ్చుకుంటానులే బిడ్డ అంటుంది. మా అమ్మమ్మ అంటే మమ్మీ వాళ్ళ అమ్మ అనమాట. ఇల్లు వీళ్ళైతే శ్రీశైలం దగ్గర మన్ననూరులో ఉంటారు, అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా ఒక సైడ్ అయితే కాలిపోయింది, నెక్స్ట్ సైడ్ అయితే అమ్మమ్మ ఫ్లిప్ చేస్తుంది చూడండి. ఎంత పలచగా వచ్చింది చూసారా, బాగా పొంగుతుంది కూడా రొట్టె, ఎంత బాగుంది చూసారా. సైడ్స్కి గమనించారా, మంచిగా పొంగుతుంది. ఇలా అయితే చేయితోనే తీస్తుంది అనమాట, ఏం కాలట్లేదు అన్నది. ఫ్లేమ్ అయితే high flame to medium flame adjust చేసుకుంటూ ఇలా అయితే కాల్చుకుంటుంది. అంతే అండి. పెద్దవాళ్ళ మీద గౌరవం ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక అమ్మమ్మ చేసిన కష్టపడి చేసినందుకు ఒక లైక్ ఇవ్వండి. ఇంతే అండి. రొట్టె చేసుకోవడం చాలా సింపుల్ కదా, సింపుల్ కాదు, చూసినంత సింపుల్ కాదు, చేస్తే తెలుస్తుంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం.